ఏ విధంగా బతకాలని రాసినటువంటి వ్యక్తిని స్మరిస్తూ పాడడానికి ముందుకొస్తున్నారు రామస్వామి. చూడండి, అంబేద్కర్ను ఎంత ఆశయంగా తీసుకున్నాడో చూడండి. అందరు గట్లా తీసుకొని అంబేద్కర్ ఆశయాలను పంచితే అసలు వాస్తవానికి మనం ఇట్లుండం. ప్రతి ఒక్కరూ అమెరికాలో కంటే అద్భుతంగా బతికే స్థాయిలో ఉంటాం అంబేద్కర్ ఆశయాలను పాటిస్తే. అలాంటి వారిని స్మరిస్తూ రామస్వామి నోట పాట.
హలో, చాలామంది కూడా అంబేద్కర్ ఆశయాలను పాటించాలి అని చెప్తారు తప్ప దాన్ని పాటించరు. కానీ ఈరోజు అంబేద్కర్ ఆయనతో మనం ఇంత సహకరించకపోతే, ఆయనతో రాజ్యాంగంలో పొందుపరచకపోతే ఇలా మన బతుకులు ఏమైపోవును, ఏమైపోయే వాళ్ళమో అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగులో తను వెలుగై రాకుంటే, ఏమైపోయే వాళ్ళమో అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగులో తను వెలుగై రాకుంటే, ఏమైపోయే వాళ్ళమో అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగులో తను వెలుగై రాకుంటే.
ఏమైపోయే వాళ్ళము అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగులో తను వెలుగై రాకుంటే.
ఉంటే తరాలు మారిన గతులు మారక తల్లడిల్లు గద సకుల జనం, తరాలు మారిన గతులు మారక తల్లడిల్లు గద సకుల జనం, బ్రతుకు అగ్రకుల విషకౌగిటబడి నలిగిపోవు గద నేటి దినం. ఏమైపోయే వాళ్ళమో అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగులో తను రాకుంటే, నలుగు పోయే వాళ్ళము
అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి
మింగులో తను వెలుగై రాకుంటే, అడుగు అడుగు తను అనుభవించిన బాధను తలిచి, భావితరాల భవిష్యత్తు అంతా ముందుగా తలిచి, తన నెత్తుటి చుక్కలు లక్షల అక్షరాలుగా మార్చాడు, తన నెత్తుటి చుక్కలు లక్షల అక్షరాలుగా మార్చాడు. భారత జనం నుదుటి రాతనే అంబేద్కర్ రాశాడు. ఏమైపోయే వాళ్ళము అంబేద్కర్ లేకుంటే,
ఏ చీకటి మింగులో తను వెలుగై రాకుంటే.
రాజ్యాంగము అణువు అణువున జీవము నింపి, నేలపైన ప్రతి జీవజాతికి మనుగడ చూపి, రాజ్యాంగము అడుగు అడుగున జీవము నింపి, నేలపైన ప్రతి జీవజాతికి మనుగడ చూపి, ప్రపంచమే తొంగి చూసేలా ప్రతిది పొందుపరిచాడు, ప్రపంచమే తొంగి చూసేలా ప్రతిది పడిచాడు, మనువాదుల కుట్రల గూర్చి అంతిమ శ్వాసను విడిచాడు. ఏమైపోయే వాళ్ళము అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగులో తను వెలుగై రాకుంటే, పోయే వాళ్ళము
అంబేద్కర్ లేకుంటే
ఏ చీకటి తను వెలుగై రాకుంటే. సకల జనులు నిత్యము కొలిచే రూపము తనది, సుఖశాంతులు పంచగలిగిన అడుగులు తనయి. ప్రతి నిమిషము ప్రజాసేవకై పరితపించి నిలిచాడు, ప్రతి నిమిషము ప్రజాసేవకై పరితపించి నిలిచాడు. మనువాదుల కుట్రల గూర్చి అంతిమ శ్వాసను విడిచాడు. ఏమైపోయే
వాళ్ళము అంబేద్కర్ లేకుంటే ఏ చీకటి మింగులో
రాకుంటే, అయిపోయే వాళ్ళము అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగులో తను వెలుగై రాకుంటే. తెలుసుకొని తెలుపగరండి ఆయన చరిత, గొంతెత్తి వినిపించమ్మా వీరుని ఘనత. నిన్న నేడు రేపటి తరాల నడిపే దూత, నిన్న నేడు రేపటి తరాల నడిపే దూత, గొంతెత్తి వినిపించమ్మా వీరుని ఘనత. ఏమైపోయే అంబేద్కర్ లేకుంటే,
వాళ్ళము ఏ చీకటి
రాకుంటే. Thank you sir, thank you sir, మీ అందరికీ నా ధన్యవాదాలు.